హలో అక్కాయలు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగిదిగో చూడండి, వంకాయలు ఎలా కాసినాయో చూడండి. ఇదిగో ఇక్కడ ఒక గుత్తి, ఇక్కడ ఒక గుత్తి, నవ నవలాడతా వంకాయలు అంత అందంగా ఉన్నాయోనండి. అసలు చాలా బాగున్నాయి అన్నమాట. మంచి మంచి రకం అంట వంకాయలు ఇది. కానీ నేను వంకాయ రౌండ్ వంకాయ అని చెప్పి తీసుకున్నానండి. మొక్కలు ఇచ్చినోడు మోసం చేశాడు. మోసం చేసి ఈ పొడుగు వంకాయలు ఇచ్చాడు అనమాట. కానీ ఇవి కూడా మంచి కాయలేనంటండి. చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. కనీసం ఇంత పురుగు కూడా పట్టలేదు. మనము ఇంత పురుగు మందు వేయకుండా పెంచాం కదా, చాలా చాలా నాకు నచ్చినాయి అనమాట. బయట కొన్నాటికన్నా ఇవి చాలా తాజాగా ఉన్నాయి కదండి. మరి కాకరకాయలు కూడా చాలా బాగా కాసినాయి అండి. అవి కూడా ఒక అర కేజీకి అవుతాయి అనుకుంటా. ఇవి ఒక అర కేజీకి అయినాయి. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ కాకరకాయలు చూద్దాము. కాకరకాయలు కానీ దోసకాయ పువ్వులైతే, దోస చెట్టు పువ్వులైతే ఎంత బాగా ఉన్నాయోనండి. ఇంకా వంకాయలు ఏమన్నా వేరే చెట్లకు ఉన్నాయేమోనని చెప్పి చూస్తున్నాను అనమాట. మా అమ్మాయి చూడు ముందు వంకాయలు చదువులే సోది అని అంటుంది. అంటే చూశాను. ఇంకా దానికి కూడా మూడు కాయలు దొరికినాయి అనమాట. చూడండి. ఇంకా అలా ఉంటే చిన్న స్టోరీ గుర్తుకొస్తుందండి. చూ ఏం స్టోరీ అంటే, మా నాన్నగారు వాళ్ళు ఎక్కడికి పంపించేవాళ్ళు కాదనమాట. అయితే ఏ ఊరన్నా వెళ్దామన్నా కూడా నన్ను అసలు బయటికే పంపించేవాళ్ళు కాదు. మా పిన్నోళ్ళూరు మా చిన్నమ్మోళ్ళందరూ కలిసి వెళ్తున్నారని చెప్పుకున్నారనమాట. చెప్పుకున్న తర్వాత నేనేం చేశాను, మా నాన్న అడిగినా ఒప్పుకోడు, మా అమ్మ అడిగినా ఒప్పుకోదు అని చెప్పి ఆలోచించుకొని ఇహ మనసులో మా బాధపడతా ఇంట్లో దుప్పటి ముసుగేసుకొని ఏడుస్తున్నాను. మా నాన్న చూసి ఎవరో ఏడుస్తున్నట్టుండారు చూడు అని అని చెప్పి అడిగాడు అనమాట మా అమ్మని. అడిగితే మా అమ్మ తీసుకొని దుప్పటి తీసి చూసి ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందని అని అడిగింది. అడిగితే ఇట్లా చిన్నమ్మోళ్ళు చిన్నమ్మోళ్ళు ఊరు వెళ్తున్నారంట, నేను కూడా వెళ్తానమ్మా అని అని చెప్పి చెప్పాను అనమాట. చెబితే అడిగాను అనమాట. అడిగితే సరే పొద్దున్నే వెళ్ళి సాయంకాలంకి రా, చిన్నమ్మోళ్ళతో వెళ్ళి చిన్నమ్మోళ్ళతో రా అని అని చెప్పి చెప్పారనమాట. చెబితే సరేలేనని చెప్పి మా పిన్ని వాళ్ళతో వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మా చిన్నమ్మోళ్ళతో సరదాగా మాట్లాడుకుంటా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇల్లు చూసాము. అదే ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. మా పిన్ని వాళ్ళ ఇల్లు చూడటం నేను అదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం అయితే వాళ్ళ ఇంటి వెనకమాలకి వెళ్ళాను అనమాట. ఇంటి వెనకమాలకి వెళ్తే ఇంటి వెనకమాల ఎలా ఉందా అని చూస్తే అక్కడ జాన్ చెట్టు ఉంది. జాన్ చెట్టు తర్వాత అక్కడ రెండు తాడి చెట్లు ఉన్నాయండి. తాడి చెట్టు ఎదరన వెంకటేశ్వర స్వామి అలా నిలబడి నా ఇంకా చూస్తున్నట్లు అనిపించిందండి. నిర్ఘాంతపోయాను. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మళ్ళీ కళ్ళార్పి నేను చూస్తుంది భ్రమ నిజమా అని చెప్పి మళ్ళీ కళ్ళార్పి మళ్ళీ కళ్ళు తెరిచాను అనమాట. చూశాను. చూస్తే లేదు, వెంకటేశ్వర స్వామి కనపడ్డాడు. కనపడిన తర్వాత నాకు ఇంకా స్టన్ అయిపోయి, ఏంది మా పిన్నోళ్ళది చూస్తేనే చిన్న గుడిసి, అంటే గుడిసె అంటే మామూలుగా పూరీలు అనమాట అప్పుడు మా పిన్నోళ్ళది, ఇప్పుడు డాబా కట్టుకున్నారు.
చిన్న పూరిల్లు, కానీ దేవుడు చూడు ఎక్కడ ఎక్కడున్నాడో అని నన్ను మనసుకు అనిపించింది అనమాట. అనిపించి మా పిన్ని దగ్గరికి వెళ్ళి, చిన్నమ్మ చిన్నమ్మ ఈ రెండు తాడి చెట్ల మధ్య ఇక్కడ వెంకటేశ్వర స్వామి కనపడుతున్నాడు నాకు, ఎందుకు కనపడుతున్నాడు, ఇదేంది ఇదేందో పెద్ద దొరువల్లే ఉంది కదా, ఈ దొరువులో తాడి చెట్ల మధ్యలో కనపడుతున్నాడు ఏంటి అని చెప్పి చెప్పానండి. చెప్తే మా చిన్నమ్మ అవాక్కైపోయింది. అవాక్కైపోయి ఎందుకు అట్లా చెప్పావు అని అని అడిగింది. అడిగితే నాకు నిజంగా కనపడ్డాడు చిన్నమ్మ అని అన్నాను. అదంట ఎప్పుడో ఏదో గుడి అంటండి, అది కూడిపోయి అది దొరువైపోయిందంట. అందరూ మట్టి పోసుకొని మట్టి పోసుకొని ఇల్లు ఎత్తు మీద కట్టుకున్నారంట. అదేమో దొరువైపోయింది. అసలు గుడికి సంబంధించిన చిన్న మూలాలు కూడా లేవండి, అది దొరువులాగానే ఉంది. కానీ అది అప్పట్లో గుడి అంట, ఎప్పుడో వెనకటి కాలంలో గుడి అంట అక్కడ నేను చూసిన కాడ అని చెప్పి చెప్పిందండి మా పిన్ని. అవునా అని అనిపించిందండి. కానీ వెంకటేశ్వర స్వామి నాకు ఎప్పుడు ప్రతి ఒక్క కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ప్రతి దాంట్లో దేవుడు నాకు తోడుగా ఉండేవాడండి. మరి ఎందుకో నాకు ప్రతి ఒక్క విషయంలో వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఎంత ఇష్టమో నేను ఎట్లా చెప్పాలో అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. సంతోషం వచ్చినా నాయనా ఏడుకొండలవాడ, బాధ వచ్చినా నాయనా ఏడుకొండలవాడ అని చెప్పుకుంటానండి. ఇప్పుడు పెరిగి పెద్దయిన తర్వాత అదే విధంగా ఉండలేకపోతున్నానండి. అప్పుడైతే అసలు నియమ నిష్టలతో శనివారం వచ్చిందంటే ఉపవాసం ఉంటాననేదాన్ని, కార్తీక మాసం వచ్చిందంటే కటిక ఉపవాసం ఉండేదాన్ని అండి. పొద్దున నుంచి సాయంకాలం దాకా కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటే మా అమ్మ వచ్చి అరటిపండు తినమ్మా, అట్ట అంత కటిక ఉపవాసం ఉండకూడదు, ఎలా ఉంటున్నావే అని గదిమేదండి. గదివినా కూడా నేను అస్సలు తాగేదాన్ని కాదండి, ఉపవాసం ఉండేదాన్ని. ఉపవాసం ఉండి మా నాన్న బయటకు పంపాడు కదా, ఫస్ట్ టైం అదేనండి నేను బీచ్కి వెళ్ళటం. బయటకు పంపిపోతే మా పిన్ని వాళ్ళ ఆయన్ని వెళ్ళి మా బాబాయిని, మా చిన్న బాబాయిని బతిమలాడుకొని, బాబాయ్ బాబాయ్ సముద్రానికి వెళ్దాము, ఒప్పుకో బాబాయ్, మా నాన్న మీ అందరూ వెళ్తున్నానంటేనే ఒప్పుకుంటారని మా బాబాయిని ఒప్పించి, మా బాబాయ్ ఏమనేవాడు తెలుసా, నీకులాగా పూజలు చేసేవాళ్ళు అమ్మా, సముద్ర స్నానాలు చేసేది పౌర్ణానికి, మీ పిన్నిలాంటోళ్ళు కాదమ్మా అని ఎగతాళి చేసేవాడు అండి. మా బాబాయ్ అంటే కూడా నాకు చాలా చాలా ఇష్టం అనమాట అప్పుడు, ఇప్పుడు కూడా ఇష్టమే అని ఎగతాళి చేసేవాడు. అయ్యా మా బాబాయ్ నొప్పించి ఇంక తర్వాత ఇహ నేను వెళ్ళేదాన్ని అనమాట.
అప్పుడు సముద్ర స్నానం చేయటం మళ్ళీ ఇంతవటికి సముద్ర స్నానం చేయలేదండి. మళ్ళీ నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మొన్న ఈ మధ్య మా నాన్న నేను వెళ్తానంటే మా అన్నాయి మా నాన్న అస్సలు ఒప్పుకోవట్లేదండి. మా నాన్నగారు వచ్చి సముద్ర స్నానానికి ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా అండి, రెండోసారి బాపట్లో ఉంటున్నానని పేరే కానీ నేను బీచ్కి మొత్తం రెండు సార్లు అండి వెళ్ళింది. ఒక్కసారి కూడా మా నాన్న ఒప్పుకునేవాడు కాదండి. ఎన్నిసార్లు బతికినా కూడా వద్దు సముద్ర స్నానానికి, లోతు ఉంటుంది అది ఇదని అంటాడండి. సూర్యలంక బీచ్ అంటే చాలామంది చాలా ఫేమస్ అంటారు కానీ మా నాన్న మాత్రం వెళ్ళనిచ్చేవాడు కాదండి. మొన్న కూడా ఆయన ఒడ్డు నుండి అంతవరకే మునగండి అంతవరకే మునగండి అని చెప్పి వెనకమాలుండి తీసుకెళ్ళాడనమాట. అప్పుడు మొన్నటితో సముద్ర స్నానానికి నేను నాకు ఊహ వచ్చిన తర్వాత మొన్న వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట, సూర్యలంక బీచ్ అంటే ఇట్లా ఉంటుంది అనని. అప్పుడు గుర్తులేదు పెద్దగా. సరేనండి, వంకాయలు చూసారా వంగి వంగి ఎలా కోస్తున్నానో. తాజా తాజాగా ఉండే కాయలు అయితే మాత్రం తల మీద అవి కూడా అతుక్కున్నాయి అనమాట. చుట్టుపక్కల ఉన్న కొమ్మలు ఆకులు అన్నీ అతుక్కున్నాయి అనమాట. చూడండి వంకాయలు ఇంకా కనపడతాయేమో ఇంకా రెండు మూడు. ఏం లేదండి, ఆకుల్లో ఉండి కాకరకాయలు కనపడట్లేదండి. అదిగో చూడండి ఎలా ముగ్గిపోయిందో. అందుకనని చెప్పి కాకరకాయల కోసం దాంట్లో దాని సందులోకి దూరాను. తల నిండా గడ్డి గామ అతుక్కుపోయిందనమాట. సరేనండి, ఇటు చూసారా, అది బీరకాయ మొక్కనని చెప్పి నాటామండి. పనిమాల రెండు సార్లు కొనుక్కొని తీసుకొచ్చానండి. మామూలుగా బీరకాయ నేతి బీరకాయ మాకు ఉంది చెట్టు కింద. ఇది మామూలు బీరకాయ ఏమోనని చెప్పి అడిగి మరీ కొనుక్కొచ్చానండి. కొనుక్కొస్తే అది కాస్త గగ్గు గగ్గురుగా రాలేదండి. అది నేతి బీరకాయ లాగానే ఉంది. ఇక ఏం చేస్తాము, బీరకాయలు ఈ సంవత్సరం తినే యోగం లేదనుకుంటా, నేతి బీరకాయే అనుకుంటా. బీ మామూలు బీరకాయలు అనుకొని తీసుకొని చాలా సార్లు పెట్టాము, అన్నీ వచ్చి నేతి బీరకాయలే అయినాయండి. నేతి బీరకాయ మొక్కలు మూడు అయిపోయినాయి అప్పటికి. ఇదిగోండి ఇంకా ఏమన్నా ఉండే ఏమో కాకరకాయలు అని చెప్పి ఎతుకుతున్నాను. ఎందుకంటే గడ్డిలో ఉంటే ఊరకే ముగ్గిపోతున్నాయండి, అందుకని మొత్తం వెతుకుతున్నాను. అదిగదిగో చూసారా, జామ మొక్క కానీ జామ మొక్కనను మునగ చెట్టు వేసామన్నమాట. వేస్తే ఏమైందంటే చక్కగా మునగ జామ మొక్క అయితే బాగా పాతుకొని మొలిచింది. మునగ కొమ్మ కూడా కొంచెం పచ్చిగా ఉంది, ఇగురు వచ్చిద్దా రాదా అనే డౌట్ అనమాట. వానలు పడుతున్నాయి కదా, ఇగురు వస్తుందిలే అని అనుకున్నాను. సరేనండి, ఇదిగో చూడండి ఇవాళ నవనవలాడే వంకాయలు కాకరకాయలు. నచ్చితే చిన్న లైక్ ఇయ్యండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్.